అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏదోదనా భోజనాలైనా మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ వీడియో లేట్గా పెడుతున్నాం. ఫోర్ ఓ క్లాక్ ఫోర్ ఫిఫ్టీకి వీడియో వస్తుంది. బట్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ మలక్పేట్ నుండి Maruti WagonR L X I model two thousand eleven, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car. Sixty four thousand kilometers మాత్రమే రన్ అయింది. టైప్ త్రీ మోడల్. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే only one lakh forty five అన్నారు, వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. మనమైతే one lakh thirty nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand ten ending manufacturing, two thousand eleven registration, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, non accident, second owner, sixty four thousand మాత్రమే రన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇంకా కార్ అయితే ఇది డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Right right అన్న.
Maruti WagonR L X I model two thousand eleven, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chill ఉంది. Company paint, non accident, second owner car. Eight double one eight total nine ఇది, ఓకేనా? బట్ పోతే company paint, type three model, second owner car అన్న. సిక్స్టీ ఫోర్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. మైలేజ్ కూడా ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. లెదర్ సీటింగ్ ఉంది. లోపల చూడొచ్చు, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ మలక్పేటలో ఉంది. Hundred percent non accident car అని చెప్తున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి, ఓకేనా? ఆ, Maruti WagonR L X I model two thousand ten ending manufacturing, two thousand eleven registration, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పడిపోతే కార్ అయితే location Hyderabad local, sixty four thousand మాత్రమే రన్ అయింది. Second owner.
ఓకేనా? Company paint, non accident, type three model అనేది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ ఫార్టీ అన్నారు. మనమైతే one lakh thirty nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం ఒక పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. కార్ అయితే ఒరిజినల్ ఉందన్న, హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఏదే ఉన్నా మెకానికల్గా వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని నచ్చితేనే తీసేసుకోండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right.